Hi hello friends, welcome to VSB doctor tips. ఇవాళ మనం చిన్నపిల్లల్లో ఉండే యూరిన్ సమస్య గురించి చూడబోతున్నాం. మామూలుగా చిన్నపిల్లలకి యూరిన్ అనేది కొంత సమయంలో రాకుండా ఉంటుంది. అప్పుడు ఆ యూరిన్ రాకపోవడం వల్ల వాళ్ళకి నొప్పి, మంటతో బాధపడుతూ ఉంటుంది. ఇవాళ మనం చిన్నపిల్లల్లో ఉండే యూరిన్ సమస్య గురించి చూడబోతున్నాం. మామూలుగా చిన్నపిల్లలకి యూరిన్ అనేది కొంత సమయంలో రాకుండా ఉంటుంది. అప్పుడు ఆ యూరిన్ రాకపోవడం వల్ల వాళ్ళకి నొప్పి, మంటతో బాధపడుతూ ఉంటారు. యూరిన్ అక్కడ వరకు వచ్చి మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోతూ ఉంటుంది. అప్పుడు అది ఆరోగ్యంలో కొన్ని మార్పులు అనేటివి వచ్చి కొంచెం బాధ అనే దాన్ని కలిగిస్తూ ఉంటుంది. యూరిన్ అలా రిటర్న్ అయిపోవడాన్ని రిఫ్లెక్స్ అని అంటూ ఉంటారు. దీన్నే యూరిన్ రిఫ్లెక్స్ అంటూ ఉంటారు. చిన్నపిల్లల్లో ఈ వ్యాధి ఎందుకు వస్తుంది, దాన్ని ఎలా అరికట్టాలో ఇవాళ చూద్దాం. జనరల్గా చిన్నపిల్లలకి అప్పుడప్పుడు జ్వరం, అతిసారం ఇలాంటి ఆరోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. మామూలుగా ఏ కారణం లేకుండా ఒకసారిగా హై ఫీవర్ వచ్చినట్లయితే ఖచ్చితంగా మనం యూరిన్ టెస్ట్ అనేది చేయాలి. అంటే కంప్లీట్ యూరిన్ ఎగ్జామినేషన్ అనేది చేయాలన్నమాట. అప్పుడు యూరిన్లో పల్సెస్ అనేటివి ఉంటాయి. ఆ పల్స్ రేట్ ఎంత ఉందనేది చూడాలి. మామూలుగా 5 to 10 అనేది జనరల్గా అందరికీ ఉండేదే. దానికంటే ఎక్కువగా అది ఉన్నట్లయితే దాన్ని యూరిన్ ఇన్ఫెక్షన్గా పరిగణించి వెంటనే ట్రీట్మెంట్ అనేది స్టార్ట్ చేయాలి. జనరల్గా కొంతమంది పిల్లల్లో బై బర్తే కొన్ని ప్రాబ్లమ్స్ అనేటివి ఉంటాయన్నమాట. మామూలుగా యూరిన్ అనేది కిడ్నీలోకి వచ్చి కిడ్నీలోంచి మూత్రాశయంలోకి వెళ్ళి అక్కడి నుంచి బయటికి వచ్చేస్తూ ఉంటుంది. కానీ కొంతమంది పిల్లల్లో ఏంటంటే అది కిడ్నీలోంచి బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ రివర్స్ కిడ్నీలోకే వెళ్ళిపోతూ ఉంటుంది. ఇది చాలామంది పిల్లలకి బై బర్తే ఇలాంటి ప్రాబ్లం అనేది ఉంటుందన్నమాట. సో యాక్చువల్గా దీన్నే రిఫ్లెక్స్ అని అంటూ ఉంటారు. ఇది ఎందుకు జరుగుతుందంటే యాక్చువల్గా కిడ్నీకి మూత్రాశయానికి మధ్యలో ఒక వాల్వ్ అనేది ఉంటుంది. ఆ వాల్వ్ లోపించడం వల్ల ఇలాంటి ప్రాబ్లమ్స్ అనేవి వస్తుంటాయి అన్నమాట. మామూలుగా ఇది బై బర్తే వస్తూ ఉంటుంది. ఇలా యూరిన్ రిఫ్లెక్స్ అవడం వల్ల ఏం జరుగుతుందంటే మామూలుగా అది చిన్న వయసులో వాళ్ళకి చాలా సున్నితంగా ఉంటుంది కిడ్నీ. అదేమవుతుందంటే అలా రివర్స్ వెళ్ళి అలా జరగడం వల్ల ఏమవుతుందంటే కిడ్నీ కొంచెం కొంచెంగా పనిచేయటం తగ్గిపోతూ ఉంటుంది. వాళ్ళు కొంచెం యుక్త వయసు అంటే 20, 25 ఏళ్ళు ఇలాగా వచ్చేటప్పటికి ఏమవుతుందంటే కిడ్నీ పాడవడం అనేది జరుగుతుందన్నమాట. అంటే kidney failure, kidney transplantation, dialysis ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఎదురవుతూ ఉంటాయి. కొంతమందికి చిన్న వయసు నుంచే ఇది స్టార్ట్ అయిపోతూ ఉంటుంది. యాక్చువల్గా ఎవరైనా 20, 25 వయసు, 30 వయసులో కిడ్నీ ఫెయిల్యూర్ అవటం లేదా కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్, డయాలసిస్ ఇలాంటివి చేసుకున్నారంటే దానికి కారణం ఖచ్చితంగా ఈ యూరిన్ రిఫ్లెక్స్ వల్ల, యూరిన్లో ఇన్ఫెక్షన్ ఎక్కువ అవడం వల్ల ఇలా అనేది జరుగుతూ ఉంటుంది. ఈ యూరిన్ రిఫ్లెక్స్ అనేది 5 గ్రేడ్స్గా విభజించబడుతుంది. యాక్చువల్గా గ్రేడ్ 1, గ్రేడ్ 2లో ఉండిందనుకోండి, దాన్ని కేవలం మెడిసిన్స్ ద్వారానే మనం క్లియర్ చేసుకోవచ్చు. కానీ ఎప్పుడైతే హై గ్రేడ్స్ అంటారనమాట, అంటే హై రిఫ్లెక్షన్ అనేది 4 and 5th గ్రేడ్లో ఇది హై రిఫ్లెక్షన్స్గా ఉంటాయి. అప్పుడేమవుతుందంటే ఖచ్చితంగా దీన్ని సర్జికల్ ట్రీట్మెంట్ ద్వారానే క్లియర్ చేయొచ్చు అనమాట. సర్జికల్ ట్రీట్మెంట్ అన్న వెంటనే ఏదో కోసేస్తారు ఇట్లా అంతా మీరు థింక్ చేసి భయపడాల్సిన అవసరం లేదు.
ఎండోస్కోపిక్, లాప్రోస్కోపిక్ ద్వారా దీన్ని ట్రీట్మెంట్ చేసే అవకాశాలు అనేటివి ఉంటాయి. ఇంకా గ్రేడ్ 3 చూసుకుంటే ఇది ఇంటర్మీడియట్ అనమాట. గ్రేడ్ 3 అనేది ఒకటి మెడిసిన్స్ ద్వారా క్లియర్ అవ్వచ్చు, లేదంటే ఖచ్చితంగా దానికి కూడా ట్రీట్మెంట్ అనేది అంటే I mean surgery ద్వారా కూడా మనం క్లియర్ చేసుకోవచ్చు అనమాట. గ్రేడ్ 1, గ్రేడ్ 2లో ఉన్న సమయంలో మనం మెడిసిన్స్తో వాడేసుకోవచ్చు. గ్రేడ్ 4 అనేది ఉంటుంది కదా, గ్రేడ్ 4లో ఏం జరుగుతుందంటే మనం దాన్ని ఎండోస్కోపిక్ ద్వారా లోపల ఒక వాల్వ్ అనేది క్రియేట్ చేసి అక్కడి నుంచి ఇంజెక్ట్ చేయడం ద్వారా దీన్ని క్లియర్ చేసుకోవచ్చు. గ్రేడ్ 5 ఎలా ఉంటుందని చూసుకుంటే గ్రేడ్ 5 వచ్చేసి మామూలుగా జనరల్గా పొత్తి కడుపు దగ్గర కోసి మొత్తం మూత్రాశయం లోపలికి వెళ్ళి అక్కడ ట్రీట్మెంట్ అనేది ఒకప్పుడు జరిగేది. కానీ ఇప్పుడు దాన్ని కూడా ఎండోస్కోపిక్ ద్వారా చాలా సులభతరంగా చేశారనమాట. సో ఒక విషయం ఏంటంటే ఫస్ట్ ఏంటంటే మనకు అసలు ఈ యూరిన్ రిఫ్లెక్స్ ఉందా లేదా అని కనుక్కోవడమే చాలా ముఖ్యమైన విషయం అనమాట. వన్స్ దాన్ని కనుక్కున్నామంటే చిన్న వయసు నుంచే లో డోస్ యాంటీబయాటిక్ ఇచ్చుకుంటూ వచ్చామంటే దీన్ని ఒక్క వరకు మనం క్లియర్ చేసుకుంటా అంటే గ్రేడ్ 1, గ్రేడ్ 2లోనే పెట్టుకొని మనం ఈజీగా హెల్తీగా ఉండొచ్చు అనమాట. సో గైస్, ఎప్పుడైనా సరే ఏదైనా చిన్న ప్రాబ్లం వచ్చినా వెంటనే డాక్టర్ని కలిసి మీ యొక్క ప్రాబ్లమ్ని తెలుసుకొని మంచి ట్రీట్మెంట్ తీసుకోవడం చాలా మంచిది. ఓకే గైస్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్గా ఉంది అనుకుంటే దీన్ని మీ ఫ్రెండ్స్కి ఇంకా ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి. మీరు మా ప్రోగ్రామ్ గురించి మీ యొక్క అభిప్రాయాల్ని కమెంట్స్ చేయండి. Thank you, bye.
SS Developers RAJAHMUNDRY, world's best facilitated venture started. Open flat, independent houses, villas, bungalows, education, recreation. SS Developers very spacious atmosphere. Our project amenities: clubhouse, swimming pool, gym, indoor games, restaurant, lounge areas, library, RO plant, kids corridor. SS Developers, 100% Vastu, 24/7 security with CC cameras. SS Developers, we make your dream comes true. Let's hurry, book your flats now. Contact SS Developers RAJAHMUNDRY. Visit at www.ssdevelopers.net.